నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Telangana ప్రజలను వాతావరణ శాఖ హెచ్చరించింది. ప్రస్తుతం తెలంగాణలో రోజు రోజుకు ఉష్ణోగ్రతలు పడిపోతూ ఉన్నాయి. దీంతో Telangana ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి వాతావరణ శాఖ హెచ్చరించింది. వివరాల్లోకి వెళితే తెలంగాణలో రాబోయే నాలుగు రోజుల పాటు చలి తీవ్రత పెరుగుతూ ఉందని చెప్పి వాతావరణ శాఖ అధికారులు తెలియజేశారు. జనవరి ఎనిమిదవ తేదీ నుంచి పదకొండవ తేదీ వరకు, జనవరి ఎనిమిది ఈ రోజు నుంచి పదకొండవ తేదీ వరకు నాలుగు రోజుల పాటు ఉష్ణోగ్రతలు ఐదు డిగ్రీలకు తగ్గుతాయని తెలిపింది. ముఖ్యంగా Telangana రాష్ట్రంలోని ఆదిలాబాదు, కొమరంభీము, మంచిర్యాల, మెదక్, నిర్మల్, సంగారెడ్డి జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఉదయం వేళ పొగమంచు అధికంగా ఉండే అవకాశం ఉందని చెప్పి పేర్కొంది. కాబట్టి వాహనదారులు జాగ్రత్తగా తమ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని చెప్పేసి తెలంగాణలో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా ఉదయం పూట వెళ్లేటప్పుడు పొగమంచు ఉంటుంది కాబట్టి ఎదుట వస్తూ ఉన్న వాహనం కానీ ఎదుట ఉన్న వ్యక్తి కానీ మనకు కనపరారు కాబట్టి చాలా జాగ్రత్తగా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని చెప్పి వాతావరణ శాఖ తెలిపింది. జనవరి ఎనిమిది ఈ రోజు నుంచి నాలుగు రోజుల పాటు చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది కాబట్టి దానికి తగిన జాగ్రత్తలు Telangana ప్రజలు తీసుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.